నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కి సంబంధించినటువంటి మాక్ టెస్ట్ రాయాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మొదటిసారి మేము రాస్తున్నాం సార్ అని చెప్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అయితే టెట్కి సంబంధించినటువంటి మాక్ టెస్ట్ అనేటువంటిది మనకు ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. schooleducation.telangana.gov.in అనేటువంటిది ఇక్కడ వెబ్సైట్ ఉందండి. దానిపైన క్లిక్ చేస్తే మనము ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది మనకు. ఇక్కడ చూడండి, click here for TS TET 2024 అనేటువంటిది ఇచ్చారండి. అక్కడ దానిపైన మనం క్లిక్ చేయడం అనేటువంటి జరగాలి. ఓకే, దానిపైన క్లిక్ చేస్తున్నాను. ఇట్లా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు ఈ రకంగా payment status checking, know your journal number, print application ఈ రకంగా రావడం అనేటువంటి జరుగుతుంది. లెఫ్ట్ సైడ్లో ఇక్కడ 3 డాట్స్ అనేటువంటిది ఉన్నాయి, 3 లైన్స్ లాగా మనకు ఇక్కడ డొమైన్ రిలేటెడ్ ఇష్యూస్ అనే, టెక్నికల్ రిలేటెడ్ ఇష్యూస్ అనేటువంటి ఫోన్ నెంబర్లకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది చూడండి, 3 లైన్స్ ఉన్నాయి. దానిపైన మనం క్లిక్ చేయడం అనేటువంటి జరగాలండి. ఓకే, క్లిక్ చేస్తున్నాను. ఈ రకంగా రావడం home, notification, syllabus, information bulletin, contact us, అదేవిధంగా TS TET mock test 2024. కాబట్టి 2024కు సంబంధించినటువంటి మాక్ టెస్ట్ అనేటువంటిది అప్లోడ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానిపైన క్లిక్ చేయడం అనేటువంటిది జరగాలి. ఇప్పుడు క్లిక్ చేస్తున్నానండి. ఓకే, క్లిక్ చేస్తే ఈ రకంగా ఇప్పుడు జాన్ స్మిత్, అదేవిధంగా సబ్జెక్టు, మాక్ ఎగ్జామ్, ఇది మాక్ ఎగ్జామ్ అన్నట్టు. ఇట్లా సబ్జెక్ట్ అన్నప్పుడు కామన్గా మనకు ఏ సబ్జెక్ట్ అయితే ఉంటుందో మనకు ఆ సబ్జెక్ట్కి సంబంధించింది ఆటోమేటిక్గా మనం ఆ రోజు క్లిక్ చేసుకొని తీసుకుంటాం. ఇది ఓన్లీ మాక్ టెస్ట్ కాబట్టి ఇక్కడ మనం లాగిన్ అనేటువంటి దగ్గర మనం ఇక్కడ మాత్రం ఏమి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. మనం సైన్ ఇన్ అనేటువంటిది పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది లాగిన్ అనేటువంటి మీకు చెప్తారు, అక్కడ ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు మీకు ఇంట్రొడ్యూస్ చేస్తుంటారు. ఆ రోజు ఆ ఇన్స్ట్రక్షన్ మీరు ఫాలో అయితే సరిపోతుంది. అంటే ఇప్పుడు సైన్ ఇన్ అనేటువంటి దానిపైన క్లిక్ చేస్తే సరిపోతుంది మనం. తర్వాత ఈ రకంగా వస్తుందండి. Please read the instructions carefully, general instruction అనేటువంటిది వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, మీకు కామన్గా you have not visited the question yet, ఇట్లా మనం వైట్లోనే ఉంటే అసలు క్వశ్చన్ నువ్వు చూడలేదు అనేటువంటిది అర్థము. You have not answer the question, red మార్క్లో, రెండోది రెడ్ మార్క్లో ఉన్నటువంటిది ఏదైతే మనకు మార్క్ ఉంటుందో అది మాత్రము నువ్వు ఇంకా ఆన్సర్ చేయలేనటువంటి వాటికి ఇండికేట్ చేయడానికి ఆ రెడ్ మార్క్ ఉంటుంది. తర్వాత గ్రీన్ మార్క్ ఏదైతే ఉందో you have answer the question, కాబట్టి గ్రీన్ మార్కు ఆన్సర్ చేసినటువంటిది. తర్వాత you have not answer the questions but have marked the questions for review, కాబట్టి ఇక్కడ బ్లూ లైన్స్ ఉన్నాయి అనేటువంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ ఇక్కడ అంటే మెయిన్గా మనం ఇంకా క్వశ్చన్ విజిట్ చేయనటువంటివి వైట్ మార్క్లో కనబడుతుంది, మనం ఆన్సర్ చేయనటువంటి వాటిని ఏం కనబడుతుంది, రెడ్ మార్క్లో కనబడుతుంది. ఒకవేళ మనం ఆన్సర్ చేసినటువంటి వాటిని ఏం కనబడుతుంది, గ్రీన్ మార్క్లో కనబడుతుంది. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రకంగా వస్తుంది. మనం స్క్రోల్ చేస్తున్నాము, కింది వరకు వెళ్ళిపోవాలండి. ఇట్లా ఎలా చేయాలి ఏందని. తర్వాత నెక్స్ట్ అనేటువంటిది కింద 13th ఇక్కడ పాయింట్ ఉంది కదా, దాని కింద నెక్స్ట్ అనేటువంటిది ఇచ్చారండి, దానిపైన క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేశానండి. Name of the test mock test. ఇది మాక్ టెస్ట్కి సంబంధించినటువంటి rules and regulations. The question paper consist 150 questions. All 150 are multiple choice questions, MCQ questions అనేటువంటిది ఉంటాయి. Each question will have the 4 options out of నాలుగు ఆప్షన్స్ ఉన్నటువంటి ఈచ్ క్వశ్చన్ అనేటువంటిది 4 ఆప్షన్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఒకటి సెలెక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మైనస్ మార్కులు అనేటువంటివి ఉండవు. Each question carries 1 mark కాబట్టి తప్పకుండా ఒక మార్క్ అనేటువంటిది వస్తుంది. అవన్నీ కూడా మనకి ఇక్కడ కేర్ఫుల్గా చదువుకోండి అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే కింద మనకు I have read and understood the instructions అనేటువంటిది, all computer hardware allotted to me are in the proper working condition అనేటువంటి డిక్లరేషన్ ఇవ్వాలి మనం. ఓకే, దానిపైన చేస్తాను కింద. తర్వాత మనకి ఇక్కడ I'm ready to begin అనేటువంటిది వస్తుందండి. దానిపైన క్లిక్ అనేటువంటిది చేయాలండి. ఇక్కడ click I'm ready to begin అనేటువంటిది క్లిక్ చేస్తున్నాను. ఒకసారి దానికి సంబంధించినటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది ఇప్పుడు మనకు ఇట్లా లోడింగ్ అవుతుంది. దానికి సంబంధించింది ఇప్పుడు రావడం అనేటువంటి జరుగుతుంది. అంటే మనం మెయిన్గా అంటే ఆ వెబ్సైట్లోనే టీఎస్ టెట్కి సంబంధించినటువంటి 2024 అంటే ఇంటర్ఫేస్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా అంటే మొదటిసారి రాస్తున్నటువంటి వాళ్ళకు కొద్దిగా ఎలా ఉంటుందో ఏందో అనేటువంటిది ఉంటుంది దాదాపుగా. కాబట్టి అలాంటి వారి కోసమే ఇదండి. ఇక్కడ చూడండి అమాంగ్ the, ఇక్కడ చూడండి కామన్గా మనకు టైం లెఫ్ట్. ఇప్పుడు రైట్ సైడ్లో టైం అనేటువంటిది 149, 51 సెకండ్స్, 50 సెకండ్స్ ఇట్లా అంటే దాదాపుగా మనకి ఇక్కడ టైమ్స్ అనేసి చూపిస్తూ ఉంటుంది. ఇది మాక్ టెస్ట్ అండి. ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, question number 1, among the following the states that went for their respective state assembly election in the year of 2023 are Telangana, Andhra Pradesh, Rajasthan, Madhya Pradesh. కాబట్టి ఎగ్జాంపుల్ మన ఆన్సరు ఏసిడి అనేటువంటిది ఉందనుకోండి కామన్గా ఏసిడి. ఇక్కడ చూడండి చూస్ the correct answer అనేటువంటిది ఇచ్చారండి. ఏసిడి అనేటువంటిది ఫస్ట్ అనుకుందాం మనం ఎగ్జాంపుల్. ఫస్ట్ దానిపైన క్లిక్ చేశాను. కింద చూడండి క్లియర్ రెస్పాన్స్ అనేటువంటిది, mark for review and next అనేటువంటిది, సబ్మిట్ అనేటువంటిది, సేవ్ అండ్ నెక్స్ట్. మనం ప్రతి క్వశ్చన్ కూడా ఇప్పుడు సబ్మిట్ కొట్టినా కానీ మనకు రాదండి. కాబట్టి అన్ని క్వశ్చన్లకు సేవ్ అండ్ నెక్స్ట్ అనేటువంటిది కొడుతున్నాను నేను. సేవ్ అండ్ నెక్స్ట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మనం ఆన్సర్ చేసినటువంటి దానికి ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంది అంటే ఆన్సర్ చేసినాం మనం. ఇప్పుడు రెడ్ మార్క్ అనేటువంటిది ఏంది, ఇప్పుడు మనము రెడ్ మార్క్ అంటే ఆన్సర్ చేయలేదు. వైట్ మార్క్ అనేటువంటిది మూడోది ఉంది కదా, వైట్ అనేటువంటిది ఏంది అంటే ఇంతవరకు నువ్వు క్వశ్చన్ను విజిట్ చేయలేదు, క్వశ్చన్ను చూడలేదు ఇంతవరకు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అంటే ఈ రకంగా ఉంటుందండి. The pigment chlorophyll gives leaves this colour. కాబట్టి ఏ కలర్ని ఇస్తుంది, గ్రీన్ కలర్ అనుకుందాం మనం. ఓకే, గ్రీన్ అనేటువంటిది క్లిక్ చేసినాం. తర్వాత సబ్మిట్ అనేటువంటిది ఇప్పుడు మనం క్లిక్ చేసిన రాదని అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసిన తర్వాత మాత్రమే సబ్మిట్ అనేటువంటి బటన్ మనం క్లిక్ చేస్తాము. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఏ ఆప్షన్ కూడా పని చేయవు. మళ్ళీ నెక్స్ట్ అంటే ఇప్పుడు మనకు కావాల్సింది సేవ్ అండ్ నెక్స్ట్ అనేటువంటిది కొడతామండి. ఇట్లా అంటే మనం ఇప్పుడు సపోజ్గా చూడండి మూడోది నేను ఆన్సర్ చేయలేదండి ఇక్కడ, కాబట్టి అది మనకు ఆన్సర్ మూడోది చేయలేదు, సేవ్ అండ్ నెక్స్ట్ అనేటువంటిది కొట్టేస్తాం. నాలుగోది అంటే చేయనటువంటి అంటే మనం ఆన్సర్ చేయనటువంటి వాటిని అన్నీ కూడా రెడ్ మార్క్లో ఉంటుందండి. ఓకే, ఇంకా మనం ఆన్సర్ చేసినటువంటి ఇప్పుడు ఐదోది ఉందనుకోండి, ఏదో ఒకటి నేను పెట్టేస్తున్నా ఇక్కడ కామన్గా, అది ఏ మార్క్లో పడుతుంది? గ్రీన్ మార్క్లో పడుతుంది. ఓకే, ఈ రకంగా మనకైతే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి లాస్ట్ అంతా అయిపోయింది, 150 క్వశ్చన్లు అనుకోండి, 150 వచ్చింది, సబ్మిట్ అనేటువంటిది వచ్చేస్తాం. ఆ సబ్మిట్ అనేటువంటి నాకు రాదు, ఎందుకంటే అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలి. సో ఈ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ ఇచ్చి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు తప్పకుండా ఇవ్వడానికి Sreenu English Club YouTube channel తోడుగా ఉంటుంది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.